అదనపు పెనాల్టీలు కూడా వేసే విషయం ఆల్రెడీ తెలియజేశారు. ఎవరు కూడా బైక్లు ముందుకు తీసుకొని రావద్దు. వాళ్ళ వాళ్ళ ప్రదేశాలలోనే ఉండాలి, అక్కడే ఉండాలి. ఎవరికైతే ఇస్తున్నారో దయచేసి నోట్ చేసుకోవాల్సింది. ఎవరైనా స్పీడ్గా నడిపే వాళ్ళు ఉంటే సెక్యూరిటీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి కీబోర్డ్ తీసుకొని రాయొద్దు. ఎంప్లాయీస్ సహకరించాలి. ఇందులో ఒక ముగ్గురు ఎంప్లాయీస్ వాలంటీర్ కీబోర్డ్ తీసుకొని పేరు రాయడానికి ముందుకు రండి. ఓన్లీ హెల్మెట్ లేని వారు మాత్రమే బైక్ తీసుకుని రండి. బైక్ లేని వారు రావద్దు. సింగిల్ లైన్లోనే రండి. దయచేసి పేర్లు నమోదు చేయాలి. ఒక్కొక్కరుగా రావాలి.
ఆడ ఆడ రాసుకోపో, బండి నెంబర్ రాసుకోపో.
ఇప్పుడు ప్లాన్, ఇప్పుడు రాము గారు మాట్లాడినట్టు అందరు హెల్మెట్ తీసుకుంటారని అడుగుతున్నారు కదా, హెల్మెట్ తీసుకున్న వాళ్ళందరూ నంబర్ నోట్ చేసుకొని ఒకవేళ హెల్మెట్ ధరించకపోతే కంపల్సరీ ఫైన్ వేసి వచ్చి చేయమని చెప్తున్నాను ఇలా. ఓకేనా? దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, అది మంచి అవకాశం. అది కంపల్సరీ వాళ్ళు ఏదో మనకి ఈ కంపెనీ వాళ్ళు ప్రొడ్యూస్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అది పెట్టుకుంటే మంచిది, మీ లైఫ్ కానీ మీ మీద ఫ్యామిలీస్ డిపెండ్ అయి ఉంటాయి. ఎస్పెషల్లీ మనకు వెహికల్ నడిపేటప్పుడు హెడ్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అది ప్రొటెక్ట్ అయితే మీరు ఆటోమేటిక్ మీ లైఫ్ సేవ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. Thank you.
చివరిగా మన ముఖ్య అతిథి అడిషనల్ ఎస్పీ గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు, మహీంద్రా కంపెనీ యాక్సిడెంట్ అయిన వెహికల్ రిమూవ్ చేయడానికి ఎక్కడ వెహికల్ దొరకవు మాకు. అప్పుడు మహేంద్ర కంపెనీకి ఫోన్ చేస్తాం. రోడ్డు బ్రేక్ డౌన్ అయ్యి ఎక్కడ వెహికల్ ఆగిపోయింది, అప్పుడు కూడా మహేంద్ర కంపెనీకి ఫోన్ చేస్తాం. జిల్లాకు సంబంధించిన ఏ మీటింగ్ పెట్టుకున్నా మహేంద్ర కంపెనీకి ఫోన్ చేస్తాం.
గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక పైన మా ప్లాంటెడ్ బిఎస్ రామ్ గారు, అలాగే అనిల్ కుమార్ గారు, అలాగే డిఎస్పి గారు రామ్మోహన్ రెడ్డి గారు, సిఐ రవి గారు, అలాగే మా హెచ్ఓడి అండ్ సిఎస్ఆర్ వాలంటీర్స్కు మా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంలో భాగంగా మనము అవగాహనతో పాటు ఉచిత హెల్మెట్ పంపిణీ చేసే కార్యక్రమానికి ఎస్పీ గారిని కూడా మనం ఇన్వైట్ చేశాం. బట్ అనివార్య కారణాల వల్ల సార్ రాలేకపోయారు.
గారికి అండ్ సిఐ గారికి అండ్ తోటి పోలీస్ బృందానికి thank you so much for coming here. And also VS Ram గారికి, tractor plant and all our colleagues and all public who are here, thank you very much for this. And మనకు తెలుసు హెల్మెట్ అనేది ఎంత ఇంపార్టెంట్ మనకు. సో చాలాసార్లు మనము చూస్తుంటాము యాక్సిడెంట్స్ అవన్నీ కూడా హెల్మెట్స్ లేనందువల్ల ఏమవుతుంది ఈరోజు, అండ్ హెల్మెట్స్ పెట్టుకొని ఉన్న వాళ్ళకు ఎటువంటి యాక్సిడెంట్ అయినా కూడా ఎటువంటి రక్షణ అవుతుందనేది మనకు తెలిసిన విషయమే. దానివల్ల యాజ్ ఎ